కెమెరామెన్ శశితో Radha Manohar Das, హైందవ శంఖారావం సభా వేదిక, విజయవాడ. ఇలాగే పట్టుకోవాలి, నిలువు పట్టుకో, నిలువున నరుకుతా. మన వాళ్ళకి మనకి సుఖం ఎక్కువ, ఎలా పట్టుకుంటాడు వాడు, అది వీడు కాదు. కానీ అందరూ ఒకసారి చెప్పండి, ఆరు బలాలు ఉంటేనే మనం ఉంటాం. ఇలాంటి వేదికలు, ఇలాంటి కార్యక్రమాలు ఎన్ని చేసుకోవాలన్నా చెయ్యాలన్నా మనం ఉండాలి. ఎలా ఉండాలి? బలంగా ఉండాలి. ఆ ఆరు బలాలు ఏమిటంటే, ఇటు తిరుగుదాం, తిరిగితే వేదిక కనబడుతుంది. సో ఆరు బలాలు చెప్తాను, చెప్పండి. శారీరక, మానసిక, పిడికిలు బిగించాను బలానికి గుర్తుగా. శారీరక, మానసిక, ఆధ్యాత్మిక, ఆర్థిక, సామాజిక, రాజకీయ. ఈ ఆరు బలాలు కలిగి ఉంటే మనం నిలబడతాం, లేదా పడిపోతాం. గుర్తుపెట్టుకోండి. భారత్ మాతాకి ఇలా అనే వాళ్ళ సంఖ్య ఈ దేశంలో ఉంటే మనం ఉంటాం, అధికంగా ఉంటే ఉంటాం. మొన్న ఒక ఇరవై రోజుల క్రితం ఒక గొర్రె వచ్చింది, మీరు ఆ వీడియో చూసుంటారు. టైటిల్ ఏంటంటే జర్నలిస్ట్ రూపంలో వచ్చిన జంతువు, జా జా టైటిల్ అదే, అర్థమైందా? సో జర్నలిస్ట్ రూపంలో వచ్చిన జంతువు మీరు ఆ వీడియోలో చూడొచ్చు. మేమందరం భారతమాత జై చెప్తే ఆడు చెప్పలే, ఆడు వెంకటేశ్వరరావు కొడుకే, జై శ్రీరామ్ నేను చెప్పడు. ఏ ఇది ఇదంతా ఎందుకు జరుగుతుంది చెప్పండి? వాడిలో ఎక్కకూడదు ఎక్కింది, ఎండిపోయిన శవం. అర్థమైందా? మన మన జీవితం నవ్వులతో, పువ్వులతో, ప్రకృతితో ఉంది. వాళ్ళ జీవితం ఎండిపోయిన శవం, రక్తం, పాపం, నరకం, అగ్ని, ఇలాంటి దరిద్రంతో ఉంది. సో కాబట్టి దరిద్రుడు భారతమాతకి జై అండో, వాడు క్వశ్చన్ చేస్తుంటాడు. సందర్భం వచ్చిందని చెప్తున్నాను. మన దేశంలో బాగా చదువుకున్న మొట్టమొదటి స్త్రీ అంటే ఏదో పేరు చెప్తున్నారు ఈ మధ్య, ఫూల్స్. అలా చెప్తే మన గతాన్ని మనం విస్మరించినట్లు, మన గతాన్ని మనం అవమానించినట్లు. మన దేశంలో చదువుకున్న స్త్రీలు చాలా గొప్పవాళ్ళు బోల్డు మంది ఉన్నారు. ఓ మైత్రేయి, ఓ గార్గి. సీతాదేవికి చీర ఇచ్చారు ఒక ఆవిడ. ఎవరావిడ? ఈ చీర చిరగదు, ఈ చీర నలగదు అని చెప్పి. ఎవరావిడ? భరద్వాజుని భార్య రామాయణంలో. ఆవిడ గౌతముని భార్య. మన దగ్గర టెక్నాలజీ ఎంత ఉంది అనేది మన దేవాలయాలు చూస్తే మనకు అర్థమవుతుంది. కాబట్టి వీళ్ళందరూ ఎవరైతే మనని, అంటే మనకే పుట్టి ఎవరికో పుట్టామని ఫీల్ అవుతున్నారో వీళ్ళందరినీ ఎడ్యుకేట్ చేయాల్సినటువంటి బాధ్యత మనకుంది. అది ఎడ్యుకేట్ చేసేటప్పుడు వాళ్ళకి ఆల్రెడీ ఎక్కింది ఒకటి ఉంది కాబట్టి మనం వాళ్ళని చెక్కాలి.
వాడేదో పాడాడే తొక్కండి తొక్కండి కరోనాని తొక్కండి అని. అలా మనం గొర్రెల్ని అన్నిసార్లు తొక్కకూడదు. గుర్తొచ్చిందా మీకు? గుర్తొచ్చిందా? తెలుసునా అంటుంటాయి ఇవి బోడీ అదనమాట డాడీ. సో ఇవన్నీ ఎరిపప్పులు కాబట్టి ఇంకా ఎరిగొర్రెలు ఇవి. వీ- వీళ్ళందరూ ఇక్కడ వాళ్ళకి పుట్టారు, ఇక్కడ పేర్లతోనే బతకాలి. మళ్ళీ చివర తోకలు కూడా కావాలి కదే. వాళ్ళకి వాళ్ళకి మైండ్ పాడైపోవడం వలన అలా దిగజారిపోయారు. ఈ దిగజారినటువంటి వాళ్ళని మనం అప్లిఫ్ట్ చేయాలి. దానికోసం వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలి. ఎడ్యుకేట్ చేయడానికి కావాల్సింది పేషెన్స్. వాళ్ళు పేషెంట్లు కదా, రోగగ్రస్తులు వాళ్ళు. సో కాబట్టి మీరు చూపించాల్సిన దయ, దయ చూపించాలి. ఇప్పుడు ఆ దయ అనే కాన్సెప్ట్తోనే మన లెదర్ తెరిసా బోల్డ్ ఏమన్నా తప్పు చెప్పానా?
కొన్ని లక్షల మంది మతం మదర్ తెరిసా దెయ్యం, పెద్ద దెయ్యం.
సో ఆవిడ ఓపెన్గా చెప్పింది, some people thought I'm a social reformer but not, I came here to convert. ఓపెన్గా చెప్పాడు పోపు, ఇప్పుడు కాదు ఎయిటీన్త్ సెంచరీలో చెప్పాడు. There is a ఏంటిది అది, వాడు ఏదో ఒక వర్డ్ వాడాడు, ఒక పదం వాడాడు, ఎకో. ఎకో అంటే శూన్యం. దేశంలో ఆధ్యాత్మికత లేదు, ఈ శూన్యాన్ని క్రైస్తవంతో భర్తీ చేయాలన్నాడు వాడు. ఇప్పుడు కదా ఎయిటీన్త్ సెంచరీలో మన దేశాన్ని ఎలా నాశనం చేయాలనే కాన్సెప్ట్ వాళ్ళు ఎప్పటి నుంచో చేస్తున్నారు. రక్షించుకునే కాన్సెప్ట్ మనం చాలా లేటుగా ఉన్నాం. అయినా కూడా మన ఫోటోల ముందు ఎల్ఏటిఈ వచ్చే లోపులో మనం జిఆర్ఈ జిఆర్ఈ ఏటీ కావాలి. దానికోసం ప్రయత్నిద్దాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, హైందవ శంఖారావం కి హైందవ శంఖారావం కి హైందవ వీరులకి భారత్ మాతాకి జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై, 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 జై శ్రీరామ్.
సంతోషం.